నమస్కారం, YNC NEWS కి స్వాగతం. కాకినాడ భానుగుడి పద్మప్రియ కాంప్లెక్స్ ప్రక్కన ఆర్మ్స్ట్రాంగ్ కెమికల్స్ హోల్సేల్ షోరూమ్ను రిబన్ కట్ చేసి ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా Armstrong chemicals private limited CEO ఏవి రమణమూర్తి, డైరెక్టర్ అత్తిలి వెంకట సీతారామస్వామిలు మాట్లాడుతూ, వంతెనలు, ఇంటి నిర్మాణానికి వాటర్ ప్రూఫింగ్ కెమికల్స్, అన్ని రకాల పెయింట్లు అందరికీ అందుబాటు ధరలో ఉండే విధంగా హైదరాబాద్ వారి కంపెనీ సహకారంతో కాకినాడలో హోల్సేల్ షోరూమ్ను ఘనంగా ప్రారంభించడం జరిగిందన్నారు. ఇప్పటికే దేశవ్యాప్తంగా తమ షోరూంలు ఉన్నాయని, అన్ని రకాల నిర్మాణాలకు కావాల్సిన సామాన్లు తమ వద్ద లభిస్తాయని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో CH Prabhakar Rao, JP constructions, D Ramachandrarao, Pragada Sandeep తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ ప్రజలందరికీ కూడా మా అరికార్తిక ఇంజనీరింగ్ ప్రైవేట్ లిమిటెడ్ తరఫున యాజ్ ఏ డిస్ట్రిబ్యూటర్గా మరియు Armstrong chemicals private limited Bengaluru manufacturers company తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నేను పుట్టిన ప్లేస్ కాకినాడ. సో ఇక్కడ కంపెనీ ఆర్మ్స్ట్రాంగ్ తరఫున ఇక్కడ డిపో ఓపెన్ చేయడం మాకు ఎంతో సంతోషదాయకంగా ఉంది. ఇక్కడ మన construction chemicals Armstrong chemicals private limited Bengaluru వాళ్ళ ప్రొడక్ట్స్ మొత్తం complete range of construction chemicals, water proofing chemicals అన్నీ ఉన్నాయి. ఇండియాలో the best projects మీరు ఏది చూసినా కూడా ఈ ఆర్మ్స్ట్రాంగ్ కెమికల్స్ అనేది వాడుతూ ఉన్నారు. ఈవెన్ బుల్లెట్ ట్రైన్ ప్రాజెక్ట్ కానివ్వండి, ఈవెన్ హైదరాబాద్ సెక్రటేరియట్ కానీ, మన ఇక్కడ ఈవెన్ హైదరాబాద్లో కూడా, కాకినాడలో కూడా జేఎన్టీయూ కాకినాడ వీళ్ళు ఇంజనీరింగ్ కాలేజీలో కానివ్వండి, ప్రైవేట్ ప్రాజెక్ట్స్లో కానీ మన ప్రొడక్ట్స్ బాగా ఇక్కడ ఇంజనీర్స్, కాంట్రాక్టర్స్, బిల్డర్స్ అందరూ కూడా వాడుతున్నారు. ఈ నమ్మదగిన ప్రొడక్ట్స్ మేము 44 సంవత్సరాలుగా ఈ ఫీల్డ్లో ఎంతోమంది కస్టమర్స్కి మేము అడ్వైజ్ చేస్తూ, ఎందుకంటే వాటర్ ప్రూఫింగ్ అనేది కొంతమందికి ఎలా వాడాలో కూడా తెలియదు. వాళ్ళని పూర్తిగా రైట్ ప్రోడక్ట్ వాళ్ళకి అప్పచెప్పడమే కాకుండా రైట్ టైంలో వాళ్ళకి కరెక్ట్గా గైడెన్స్ ఇచ్చి, వాళ్ళకి మంచి సర్వీస్ ఇచ్చి, వాళ్ళు కట్టుకుంటున్న వాళ్ళ డ్రీమ్డ్ హౌసెస్ని వాటర్ ప్రూఫింగ్గా పర్ఫెక్ట్గా 100% ఇచ్చేలా గ్యారంటీతో మేము వాళ్ళకి సర్వీసెస్ ఇస్తున్నామండి. ఇక్కడ కాకినాడ అందరికీ కూడా మేము అటువంటి సర్వీస్ ఇవ్వడానికి ముందుకు వచ్చాము. మీ అందరి ఆశీర్వాదం మాకు కావాలి. Thank you.
అక్కడ
కాకినాడలో సెంటర్ అయిన భానుగుడి జంక్షన్ దగ్గర పద్మప్రియ టాకీస్ పక్కన, అంటే పద్మప్రియకి ఇటు షేప్ హాస్పిటల్కి మధ్యలో వస్తుంది, ఇది కార్నర్లో ఉంది. మన దగ్గర అన్ని కెమికల్స్ అనండి, అంటే కన్స్ట్రక్షన్ రిలేటెడ్, అంటే ఫౌండేషన్ దగ్గర నుంచి ఎండ్ అయ్యే వరకు కూడా ఉన్న chemicals, water proofing chemicals, paints అన్నీ కూడా ఆర్మ్స్ట్రాంగ్ వాళ్ళు ఉన్నాయి. ఇది ఆర్మ్స్ట్రాంగ్ డిపో. ఇక్కడ కంప్లీట్ హోల్సేల్గా మేము బిజినెస్ చేయడానికి నిర్ణయించుకున్నాము. మీ అందరి సహకారాలు మాకు కావాలి. Thank you.
Kakinada భానుగుడి సెంటర్లో సేఫ్ హాస్పిటల్ కాంప్లెక్స్లో ఉన్నటువంటి ఈ షాప్లో ఆర్మ్స్ట్రాంగ్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ యొక్క అవుట్లెట్ని సోదరుడు ఆకుల రమణమూర్తి వెంకటరమణమూర్తి గారి యొక్క నేతృత్వంలో 1982 నుండి ఈ రోజు వరకు 44 సంవత్సరాలు ఎంతో చాకచక్యంగా, ఎంతో అద్భుతంగా పనిచేస్తున్నటువంటి సంస్థ యొక్క అవుట్లెట్ని ఈ రోజున ఈ కాకినాడలో ప్రారంభించడం కూడా అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. ఆ సందర్భంగా వచ్చినట్టు మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా 44 సంవత్సరాలు అనుభవం ఉన్నటువంటి ఈ కంపెనీ కన్నా కూడా ముందుగా 55 సంవత్సరాలు స్నేహం మా ఇద్దరిదే కూడా, అంటే ఇంచుమించుగా 68, 69 నుండి కూడా ఇద్దరం కలిసిమెలిసి ఉన్నాం, కష్టంలో కానీ సుఖంలో కానీ. మరి అందులో విధంగానే ఈ రోజున ఇక్కడ ఈ అవుట్లెట్ కార్యక్రమం కూడా నాకు అప్పచెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ కన్స్ట్రక్షన్ కంపెనీలో ఉన్నటువంటి అనేకమైనటువంటి లోపాలన్నీ కూడా గతంలో ఎంతో లోపాలతో నిర్మించినటువంటి భవనాలన్నీ ఉన్నాయి కదా, వాటిలన్నింటినీ కూడా నూతనంగా తయారు చేసే విధంగా మరి ఇక్కడ ఈ కెమికల్స్ కానీ, పెయింట్స్ కానీ, అదేవిధంగా వాటర్ ప్రూఫింగ్ మెటీరియల్స్ కానీ ఇవన్నీ కూడా మరి కాకినాడ జిల్లా ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. దానికి ముఖ్యంగా ఆర్మ్స్ట్రాంగ్ బెంగళూరు కంపెనీ వారికి, హైదరాబాద్ కంపెనీ వారికి కూడా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీకు అవసరమైనటువంటి ఏ కార్యక్రమాన్ని అయినా కూడా మీకు తీర్చిదిద్దడానికి ఆర్మ్స్ట్రాంగ్ కంపెనీ ఎప్పుడూ కూడా మీకు అందుబాటులో ఉంటుంది. రమణమూర్తి గారు నేతృత్వంలో అనేటువంటి విషయాన్ని మీకు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. తత్తిలి వెంకట సీతారామ స్వామి, కాకినాడ.